16వ శ్లోకము. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవద్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. ఇప్పుడు మనందరం కూడా ఈ కార్యము ఏదైతే కార్యాలు చేస్తున్నామో, కర్మలు ఏవైతే చేస్తున్నామో వాటిని ఈశ్వరార్పణ బుద్ధితో చేయమని, త్యాగబుద్ధితో చేయమని అంటున్నాం కదా. మరి ముందు శ్లోకంలో చెప్పినట్టు పాపాన్ని పుణ్యానికి కూడా అంటకుండా భగవంతుడు ఉన్నప్పుడు మరి ఈ కార్యాలు అవన్నీ కూడా మనం కృష్ణార్పణం ఎందుకు చేస్తున్నాం అంటే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే అదంతా కేవలం అజ్ఞానం వల్లనే చేస్తున్నాము. ఎందుకంటే భగవంతుడు పాపాలను కానీ పుణ్యాలను కానీ తీసుకోడు. ఆయన అంటే అకర్మలోనే ఉన్నాడు. ఆయన అంటే పూర్తిగా ఆత్మజ్ఞానంలోనే ఆయన ఉన్నారు, ఆయన దొరుకుతారు మనకి. కానీ ఆ ఆత్మజ్ఞానాన్ని అలవర్చుకోవాలి, చిత్తశుద్ధి కావాలి అంటే మనం కోరికల నుంచి ఇంద్రియాల నుంచి విరమించాలి కదా. విరమించాల్సి వచ్చినప్పుడు కేవలం ఈశ్వరార్పణ కృష్ణార్పణ బుద్ధితో చేస్తే గనక మనకి వాటి మీద తగ్గుతుంది, అంటే ఇంట్రెస్ట్ తగ్గుతుంది, సంగం తగ్గుతుంది అన్న ఉద్దేశంతో ఇది ఒక సాధనా పద్ధతి కింద చెయ్యాలి మనం. అంతేగాని దాని అర్థం కృష్ణుడికి ఫలాలు అర్పిస్తే కృష్ణుడు తీసుకుంటాడని కాదు, పరమేశ్వరుడు తీసుకుంటాడని కాదు అని చెప్తున్నారన్నమాట ఇందులో. తర్వాత ఈ జీవులకు పట్టిన మాలిన్యాన్ని వదిలించుకోవడానికి ఇది చేస్తారు, ఈ నిష్కామ కర్మయోగం అంతా అన్నమాట. అయితే ఇలా చేసినప్పుడు సూర్యుడిని మబ్బు తొలగితే సూర్యుడు ప్రకాశించినట్టు ఈ అజ్ఞానం అనే మబ్బు తొలగిపోతుంది. అలా తొలగిపోయి అక్కడ ఆ వివేకం అనే జ్ఞాన సూర్యుడు ప్రకాశిస్తాడనమాట. అప్పుడు మనం ఆత్మజ్ఞాన అనుభవం అవుతుంది. అందుకని మనం అంతా కూడా ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తాం కర్మలన్నీని. అంతేగాని భగవంతుడు ఆ కర్మల్ని గ్రహించి మనకి ఫలితాలను ఇస్తాడని ఇవన్నీ కాదు. ఆయన వీటికి వేటికి అంటకుండా ఉంటాడనమాట. 17వ శ్లోకము. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణాః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాననిర్ధూత కల్మషాః. ఈ రకంగా ఆత్మజ్ఞానం ప్రవేశించినప్పుడు మనలో ఉన్న కల్మషాలన్నీ కూడా, పాపాలన్నీ కూడా దగ్ధమైపోతాయన్నమాట. అలాగే ఆ పరమాత్మ భావన తద్బుద్ధయస్తదాత్మన, బుద్ధిలోనూ ఆత్మలోనూ చింతనలోనూ అన్నిటిల్లోనూ కూడా ఆయన్నే పెట్టుకుని ఆ పరమాత్మ ఎందే నిష్ఠ ఏర్పడుతుంది. అప్పుడు ఆ పరమాత్మే నాకు పరమగతి, ఇంకా అదే అంటే పరమ ఉత్కృష్టమైన స్థానం, నేను చేరాల్సింది అక్కడే అని చెప్పి మనకు తెలుస్తుంది. తత్పరాయణత్వం అంటే అదేనమాట. దీనివలన మనలో మనమే మన ఆత్మ ప్రకాశంతో మనమే ఇష్టంగా ఉండడము, దానితో అనుసంధానం చేసి ఉండడము, ఎల్లప్పుడూ తృప్తిగా ఉండడము, అలాగే సంతుష్టి చెందడము, ఇవన్నీ లక్షణాలు ఏర్పడతాయి. అంటే బాహ్య ప్రపంచం నుంచి విరమించి మన లోపలికి మనం చూస్తూ ఆ ఆత్మజ్ఞానుభవానికి నెమ్మది నెమ్మదిగా దగ్గరవుతాం అన్నమాట. అప్పుడు ఆత్మజ్ఞానాన్ని పొంది మోక్షస్థితిని పొందుతారు.
18వ శ్లోకము. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండితాః సమదర్శినః. అలాగా ఈ ఆత్మజ్ఞానాన్ని ఎవరైతే సంపాదించారో వారికి విద్యతో పాటు విద్యా వినయము వీటన్నిటినీ కలిసి ఉన్న ఉత్తమోత్తములు అవుతుందన్నమాట. వీరు ఏం చేస్తారు? ఒక ఏనుగుని ఒకలాగే చూస్తారు, ఒక ఆవుని ఒకలాగే చూస్తారు, అలాగే ఒక కుక్కని వండుకుని తినే వాళ్ళని, ఒక కుక్కని, అందరినీ ఇంకా అంటే వాళ్ళలో వీరు గొప్పవారు వీరు అధములు అన్న భావన ఉండదన్నమాట. అందరినీ అందరిలోనూ సమంగా ఈ ఆత్మజ్యోతి తనలో వెలుగుతున్న ఆ జ్ఞానమనే ఆత్మజ్యోతిని ఎలా దర్శించారో అందరిలోనూ అదే దర్శిస్తారనమాట. ప్రతి మనిషిలో ఉన్న ఆ ఈశ్వరీయ చైతన్యం ఆత్మరూపంలో ఎలా ప్రకాశిస్తోందో గమనిస్తారనమాట. 19వ శ్లోకము. ఇహైవ తైర్జిత సర్గః ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఇప్పుడు ఈ పరబ్రహ్మ చైతన్యము ఏదైతే పరమాత్మ చైతన్యము అందరిలోనూ నిండి ఉంటుంది, దీనికి గుణాలు కానీ దోషాలు కానీ ఏవి అంటే అవకాశమే లేదు కదా. అలాగే ఎవరి మనసులో ఈ పరమాత్మ చైతన్యం ఆత్మ చైతన్యం స్థిరంగా ఉందో అలాంటి వారు వాళ్ళ మనసు, బుద్ధి, శరీరము అన్నీ కూడా పరిపూర్ణంగా ఆ పరబ్రహ్మలో కలిసిపోయిన వారే అవుతున్నారనమాట. అంటే ఎవరైతే ఆత్మ చైతన్యాన్ని అనుభవపూర్వకంగా సంపాదించారో అది వారికి పరమాత్మ చైతన్యం అన్నిటిలో దర్శించడం మొదలుపెట్టారో వారు ఏ రకంగానూ పరమాత్మకి ఇంకా భిన్నమైన వారు కాదనమాట. అటువంటి ఈ స్థితికి చేరుకోగని వాళ్ళకు ఇంకా పునర్జన్మ అనే జన్మ, పునర్మరణము అనే రూపమైన సంసారాన్ని దాటిపోతారనమాట. ఇది ఎక్కడో కాదు, ఇహలోకంలోనే సాధిస్తారు, బతికుండంగానే జరుగుతుంది వీళ్ళకి. వీరికి ఇంక ఏ రకమైన పుణ్యాలు, పాపాలు, దోషాలు ఏమీ అంటవు ఆ స్థితిని చేరిన వారికి. 20వ శ్లోకము. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నో ద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢః బ్రహ్మవిద్బ్రహ్మణి స్థితః. ఈ ఆత్మజ్ఞానం ద్వారా పరమాత్మ చైతన్యంతో సమాధి స్థితిలోకి వెళ్ళిపోయిన వారికి ఇంకా వేరే వాటిల్లో ఎక్కడా కూడా గుణము, దోషము ఇలాంటివన్నిటివి కూడా ఏ రకమైన సందేహము, భేదభావం ఉండదు. ఆ తర్వాత దేహేంద్రియాదులు, ఇంకా మనకున్న బిలాంగింగ్స్, కీర్తి, ప్రతిష్ట వీటన్నిటి మీద కూడా ఏ రకమైన వ్యామోహం ఉండదు. అలా ఇంద్రియాల వాటి పని అవి చేస్తున్నా కానీ మనసు మాత్రం పరమాత్మలోనే స్థిరంగా నెలకొని ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు కొంతవరకు ఏదైనా ప్రారబ్ధ కర్మ మిగిలిపోయి ఉంటే అవి ఆ ఇంద్రియాలు పనిచేస్తున్నాయి, వాళ్ళు కర్మలో నియమితులై ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఏ రకంగా దృష్టి అంతా కూడా ఆ పరమాత్మ మీదే ఉంటుంది తప్పించి ఏ రకమైన సుఖ దుఃఖాలు వేటికి కూడా ఏం దొరికితే దానితోటే సంతోషం అంతే, దొరికినా దొరకకపోయినా అంతా సంతోషంగానే ఉంటారు. ఆ పరబ్రహ్మ అనే ఆనందమైన స్థితిలోనే ఉంటారనమాట.
ఇలా ఉన్న వాళ్ళే నిజమైన బ్రహ్మవేత్తలు అవుతారు. ఇతనే కర్మ సన్యాసి. నిజానికి కర్మ సన్యాసి అంటే ఈ స్థితిని చేరుకోవాలన్నమాట, అది చెప్తున్నారు.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.